ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు ప్రజలకు ఇచ్చిన హామీ Jagan కంటే మెరుగైన పాలన అందిస్తావు అనేది. ఇప్పుడు ఆ మెరుగైన పాలన అందిస్తున్నారా లేదా అంటే మెరుగైన పాలన అందించే ప్రయత్నాలు అయితే మాత్రం చాలా గట్టిగానే జరుగుతున్నాయి. ఒకటి సచివాలయ వ్యవస్థ విషయంలోనో వాలంటీర్ వ్యవస్థ విషయంలోనో వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత బెటర్. ఎందుకంటే వాటి మీద పెద్దగా దృష్టి సారించట్లేదు, పెద్దగా ఫోకస్ పెట్టట్లేదు. వాలంటీర్ వ్యవస్థనైతే కంప్లీట్గా ఇంకా పక్కన పెట్టేసినట్టే. సచివాలయ వ్యవస్థ విషయంలో కూడా సమూల మార్పులు, ఒక రకంగా పూర్తి ప్రక్షాళన అయితే జరిగిపోతుంది. వాళ్ళ విధులు విధానాలు అన్నీ మారబోతున్నాయి. సచివాలయాలు అయితే మాత్రం ఉంటాయి, అదైతే గ్యారంటీ. కాకపోతే ఈ రేషనలైజేషన్ అనే పేరుతో కొత్త కొత్త విధానాలు తీసుకొస్తున్నారు. వాళ్ళ విధుల్లో కూడా పూర్తి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇక్కడ ఏం చేసినా మెరుగైన పాలన అందించడానికి ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ రాబోతుంది రేపటి నుంచి. ఆ వాట్సాప్ గవర్నెన్స్ కనుక నిజంగా బాబు గారు అన్నట్టు పకడ్బందీగా ఫుల్ ప్లెడ్జ్డ్ సెక్యూరిటీతో గనక వస్తే అది కూడా మెరుగైన పాలనే, అందులో నో డౌట్. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇంతకు మించి ఏం చేయగలుగుతాం, ఇంతకు మించి ఏం చేయగలుగుతాం అని అనుకుంటుంటే ఇంతకు మించి చేయగలము అని చేసి చూపించినప్పుడు అది మెరుగైన పాలనే అవుతుంది. ఇంటింటికే వచ్చి పింఛన్లు ఇచ్చేస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, సచివాలయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది, ఇంకెంతకు మించి ఏం చేస్తారు, ఎవరు వచ్చినా ఇదే కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్న టైంలో లేదు ఇంతకు మించి చేయగలను అని నిరూపించబోతున్నారా Chandrababu నాయుడు గారు? వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సచివాలయాన్ని దగ్గరికి వెళ్లకుండా, ఏ అధికారి చుట్టూ తిరగకుండా, ఏ కార్యాలయానికి వెళ్లాల్సిన అవసరం లేకుండా సాధారణ ప్రజలు ఇంట్లోనే కూర్చుని వాట్సాప్ ద్వారానే ప్రభుత్వ సేవలను గనక వాళ్ళు పొందగలిగితే అది ఖచ్చితంగా బెటర్ then అనుకోవాలి, మెరుగైన పాలన అనుకోవాలి ఖచ్చితంగా. కాకపోతే అది ఎంతవరకు సాధ్యం, అది ఎంతవరకు వ్యాలిడిటీ, దాన్ని ఎంతవరకు మిగిలిన వ్యవస్థలన్నీ, మిగిలిన డిపార్ట్మెంట్స్ అన్నీ వాటిని యాక్సెప్ట్ చేస్తాయి అనేదే కీలకం. అది అమల్లోకి వచ్చిన తర్వాత చిన్న చిన్న లోపాలు ఉంటాయి. అలాగే ముందే ఒక వ్యవస్థని కొత్తగా తీసుకొచ్చినప్పుడు దానికి సంబంధించి అన్ని రకాల ప్రామాణికాలు చూసిన తర్వాతే దాన్ని ప్రజల వరకు తీసుకొస్తారు. ఏం లేకుండా వేగ్గా అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు Chandrababu గారు నిజంగా మెరుగైన పాలన, అద్భుత పాలన, the great అని అనిపించుకోవాలంటే ఈ వాట్సాప్ గవర్నెన్స్ అనేది సక్సెస్ అవ్వాలి. ఇది సక్సెస్ కాలేదు అంటే మళ్ళీ ఆయన మీద ఒక ఫెయిల్యూర్ అనే మార్క్ వస్తుంది. ఆ మార్క్ వేసుకోవడానికైతే ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉండరు. అది సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ Jagan కి అవకాశం వస్తుందా లేదా అనేది ఒక అతిపెద్ద మేజర్ డౌట్. అదే నేపథ్యంలో ప్రజలకి గనక ఈ వెసులుబాటు పూర్తిగా ఆమోదయోగ్యం అయితే, పూర్తి సౌకర్యవంతం అని అనిపించుకుంటే మాత్రం బాబు గారు మళ్ళీ the great అని అనిపించుకుంటారు, అందులో నో డౌట్.